కోల్కతాలో జూనియర్ వైద్యురాలిపై అత్యాచారం చాలా దురదృష్టకరం. లైంగిక దాడి ఆపై హత్య ఘటన దురదృష్టకరమని దీనిని ఖండిస్తూ రామగుండంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో అడ్వకేట్ షనవాజ్ మాట్లాడుతూ ట్రైనీ డాక్టర్ పై సామూహిక అత్యాచారం చేసి హత్య చేయడం, లైంగిక దాడికి పాల్పడడంతో పాటు కిరాతకంగా హత్య చేయడం సభ్య సమాజం క్షమించదన్నారు. కోల్కతాలో ట్రైనీ డాక్టర్ పై అత్యాచారం జరపడంతో పాటు హత్య చేయడం అతి కిరాతకమన్నారు. నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో శ్రీను, రమేష్, సంజీవ్, అరవింద్, సజ్జు, కరీం, సాబీర్, ఓవాస్, మొజహిద్, అల్ఫాన్, ఇస్మాయిల్, మజీద్ సమేత తదితరులు పాల్గొన్నారు.
నిందితులపై తక్షణ చర్యలు. Justice for, justice for, justice for, justice for. కి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి ఇట్టి డాక్టర్పై అత్యాచారం చేసి హత్య చేసినటువంటి నిందితులను కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ యొక్క ఘటన ఎనిమిదో ఆగస్టు జరిగిన తర్వాత తొమ్మిదో ఆగస్టు రోజున మరి ఆ మెడికల్ కాలేజ్కి సంబంధించినటువంటి ప్రిన్సిపల్ వాళ్ళ యొక్క తల్లిదండ్రులకు ఫోన్ చేసి మీ యొక్క కూతురు సూసైడ్ చేసుకుందని అబద్ధం కూడా చెప్పడం జరిగింది. దాని తర్వాత మరి మెడికల్ రిపోర్ట్లో ఆ యొక్క అమ్మాయి బాడీలో నూట యాభై గ్రాముల స్పర్మ్ కలిగి ఉందని కూడా వచ్చింది. మరి ఇది ఒక హత్య చేసినటువంటి, అత్యాచారం చేసినటువంటి సంజయ్ నిందితుడుగా అక్కడి పోలీసులు గుర్తించారు. కానీ అక్కడ అత్యాచారం చేసి హత్య చేసింది కేవలం ఒకటి సంజయ్ కాదు, అక్కడ సామా సామూహిక అత్యాచారం జరిగిందని కూడా క్లియర్గా రిపోర్ట్స్ చెప్తున్నాయి. అదేవిధంగా ఇట్టి కేసుని సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ సిబిఐకి అక్కడ పోలీసులు అప్పగించారు. అదేవిధంగా వారి యొక్క తల్లిదండ్రులు కూడా హైకోర్టులో పిటిషన్ కూడా వేయడం జరిగింది. మరి ఇట్టి జూనియర్ డాక్టర్పై హత్య చేసి అత్యాచారం చేసినటువంటి నిందితులను కఠినంగా శిక్షించాలి. భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు వచ్చింది. తర్వాత మహాత్మా గాంధీ ఇలా తెలియజేయడం చేశారు. ఏ రోజైతే అరిగంట పన్నెండు గంటలకు ఒక మహిళ రోడ్డుపై స్వేచ్ఛగా తిరుగుతుందో అప్పుడు స్వతంత్రం వచ్చింది.